పతి పరమేశ్వరాయ నమో నమః. ఎక్కడికి వెళ్ళిపోయారు స్వామి?
ఉమ వద్దకు.
ఉమా? ఉమా అంటే నేనేగా. నా వద్దకైతే ఇప్పుడేగా వచ్చారు.
ఆ బ్రాహ్మణ విధవ పేరు కూడా ఉమయే మరి. ఆమె ఇద్దరు బాలులను ప్రేమతో పెంచి పెద్ద చేస్తుంది. నీవు ఆమెకు సహాయం చేయడం అవసరం.
నారాయణ నారాయణ. మాత పార్వతి సహాయం తప్పక చేస్తుంది. కానీ ఆ ఇద్దరి బాలకుల భవిష్యత్తు ఏమవుతుంది పరమేశ?
నారదా, తెలిసే మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో తెలియదు, కానీ నీ అజ్ఞానిలా అప్పుడప్పుడు మాట్లాడుతుండడం చూస్తే మాకు అనుమానం వస్తూ ఉంటుంది, నీకు మతి భ్రమించిందేమోనని.
నేనేం అపరాధం చేశాను ప్రభు?
అజ్ఞానం వల్ల, బుద్ధి తక్కువ వల్ల అపరాధాలు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడేగా నీవంటున్నావు ఆ బాలకులిద్దరికీ సహాయం పార్వతి చేస్తుందని. మరి మరుక్షణమే ప్రశ్నిస్తావే ఆ బాలకుల భవిష్యత్తు ఏమవుతుందని. తమకు సహాయం పార్వతి అందించాక ఆ బాలకుల భవిష్యత్తు ఏమవుతుందో నీకు తెలియటం లేదా?
నారాయణ నారాయణ. నా శబ్దజాలంలో నేనే పడిపోయాను.
ఎల్లప్పుడూ ఇతరులను కూడా పడవేస్తూ ఉంటావు. ఒకటి మాత్రం గుర్తుంచుకో నారదా, ఆ ఇరువురు బాలకులపై ఎల్లప్పుడూ మా ఇరువురి కృప ప్రసరిస్తూనే ఉంటుంది. వారిద్దరూ అన్ని అడ్డంకులను ఎదుర్కొంటూ జీవితంలో కోరుకున్న ఫలాన్ని పొందుతారు.
అంతేకాదు, వారి తల్లి అయిన ఉమ కూడా ఇద్దరూ పైకి రావడం వల్ల సుఖాన్ని సంతోషాన్ని పొందుతుంది.
ఇదంతా బాగానే ఉంది కానీ పరమేశ, తమరిరువురు ధన్యులే.
దాననా ఇటు శుచివ్రత, దాననా దా దా.
అమ్మా,
జయ జయ మృత్యుంజయ మహాదేవ, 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 జయ జయ మృత్యుంజయ మహాదేవ.
ఆయుష్మాన్ భవ.
నా పుత్రుణ్ణి ఆశీర్వదించండి ఋషివర్య.
ఈ పుత్రుడు నీవాడు కాడు ఉమాదేవి.
కాని తల్లిలా నేనే వీణ్ణి పెంచి పెద్ద చేశాను.
నాకు తెలుసు. నేను బాగా ఎరుగుతున్న సత్యరథుని ఈ పుత్రునిపై శివకృప కూడా ఉంది.
అందువల్లనే భక్తవత్సలుడు పరమేశ్వరుడు ఋషివర్యుని అవతారం ధరించి ఇతన్ని కాపాడటానికి గాను ఇతన్ని పెంచి పెద్ద చేసే బాధ్యత నీకు అప్పగించారు. మీ ముగ్గురికి దర్శనమిచ్చి మీ భవిష్యత్తును నిర్ణయించారు.
తమరు త్రికాలదర్శులే ఋషివర్య, అన్నీ తెలిసినవారు. వర్తమానం మీ ఎదుటనుంది. దయచేసి ఈ బాలకుని భవిష్యత్తు చెప్పండి.
దేవి ఉమా, ఇతడి భవిష్యత్తు చెప్పటం కాదు, మలచవలసిందే. అది కూడా నీచేతే జరగాలి.
నేనా? భవిష్యత్తు నిర్మించే సామర్థ్యం నాకెక్కడుంది ఋషివర్య?
నేనిప్పుడేగా చెప్పాను, నీకు ఈ బాలకుణ్ణి పెంచి పెద్ద చేయమని ఆదేశమిచ్చిన ఆ సాధువు మరెవరో కాదు, స్వయంగా పరమేశ్వరుడే. ఋషివర్యుని అవతారం ధరించి ఆయన నీకు కేవలం దర్శనమివ్వటమే కాక సామర్థ్యాన్ని కూడా ఇచ్చారు. నీకు వారి కృప లభిస్తుంది.
అయితే నన్నేం చేయమంటారు ఋషివర్య?
శివకృపను పొందినట్టి ఈ బాలకుని భవిష్యత్తు ఉజ్వలం చేయాలి.
మరి ఎలాగా?
విను ఉమాదేవి, ఇతడి తండ్రి సత్యరథునికి శివప్రకోపం కారణంగా ముప్పు కలిగింది. ఇతడు అనాథుడైపోయాడు. కాని ఇతడిపై శివుని కృప ఉన్నది. అందువల్లనే అనాథుడైనప్పటికీ ఇతడి ఆలనా పాలనా జరగకపోలేదు. కాని ఇతడికి తన రాజ్యము వైభవాదులింకా లభించలేదు.
అవి పొందే మార్గం చెప్పండి ఋషివర్య.
శివప్రదోష పూజ యొక్క మహత్తును గుర్తించి దానిని నియమపూర్వకంగా పూర్తి చేయాలి. ఈ బాలకుడు తన తండ్రి చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. జయ జయ మృత్యుంజయ మహాదేవ.
మహారాజా, తమరు తమరి శత్రువు పుత్రుని వెతుకుతూ అలసిపోయారు. కానీ తమ దయ వల్ల నేనతన్ని కనిపెట్టగలిగాను.
ఎక్కడున్నాడు వాడు?
ఉమా అనే ఒక బ్రాహ్మణ స్త్రీ తన కొడుకుతో పాటుగా వాణ్ణి కూడా పెంచుకుంటోంది. ఆమె పుత్రుడైన శుచివ్రతుడు, తమరి శత్రువుకు పుట్టిన ధర్మగుప్తుడు ఇద్దరూ శాండిల్య మహర్షి ఆజ్ఞానుసారం శివప్రదోష వ్రత పూజను శివాలయంలో ప్రారంభించనున్నారు.
చాలు! ధర్మగుప్తుడు నేడు ఆఖరిసారి వస్తాడు శివాలయానికి. తన తండ్రి మాదిరిగానే వాడు కూడా నా చేతిలో నేడు యమలోకం చేరుకుంటాడు. శివాలయంలో శత్రుపుత్రునితో పాటుగా వాడి మృత్యువు ముంచుకొస్తుంది.
Om namah shivaya, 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 om namah shivaya.
ఓం నీలకంఠాయ స్వాహ. ఓం మృత్యుంజయాయ స్వాహ. ఓం మహాబీజాయ స్వాహ. ఓం రుద్రాయ స్వాహ. ఓం మృత్యుంజయాయ స్వాహ. ఓం సర్వేశ్వరాయ స్వాహ. ఓం సదాశివాయ స్వాహ. ఓం సర్వేశ్వరాయ స్వాహ. ఓం మహాదేవాయ స్వాహ.
వీరిద్దరిలో ధర్మగుప్తుడెవరు? నా శత్రుపుత్రుడు గుర్తించగలను. ఇదేమి సమస్య? ఈ సమస్యను పరిమార్చడానికి నేను ఇద్దరిని పరిమార్చేస్తాను.
పరమేశ్వరుని పూజించడం వల్ల మీకు ఎంతో లాభం కలిగింది నాయనలారా. ఆ దుష్ట శత్రువు తన రెండు చేతుల్లోనూ కత్తులతో మీకు హాని కలిగించటానికి వచ్చాడు. శివకృప కారణంగానే మీకతడి నుంచి రక్షణ లభించింది. పరమేశ్వరుని శరణు చొచ్చినప్పుడు ఆయన సదా భక్తజనులను కాపాడుతారు.
అవునమ్మా, సోదరుల ఇద్దరము జీవితమంతా శివపూజలు చేస్తాం.
మీకు శుభం కలుగుగాక.
ఓం నమః శివాయ. ఓం విశ్వరూపాయ స్వాహ. ఓం ఉమాపతయే స్వాహ. ఓం త్రిజటాయ స్వాహ. ఓం మహాతేజసే స్వాహ.
ఓం సర్వాత్మనే స్వాహ. ఓం విష్ణురూపాయ స్వాహ. ఓం స్వయంభూతాయ స్వాహ. ఓం కాలాగ్నిరుద్రాయ స్వాహ. ఓం త్రంబకేశ్వరాయ స్వాహ. ఓం కాశీ విశ్వేశ్వరాయ స్వాహ. ఓం ఇది సంపూర్ణ.
పుత్రులారా, నేడు మీరింత ఆలస్యం చేశారే? ఎప్పటి నుంచో మీకై ఎదురు చూస్తున్నాను.
ప్రణామం మాత.
పరమేశ్వరుడు మీకు శుభం కలిగిస్తారు.
ప్రణామం మాత.
ప్రణామం మాత.
నాయనా ధర్మగుప్త, శాండిల్య మహర్షికి ఇచ్చిన వాగ్దానం నీకు గుర్తుందా?
ఉందమ్మా. నా తండ్రి సత్యరథ మహారాజు శివప్రదోష పూజా కార్యాన్ని సగంలో వదిలేసి తన కుటుంబంపై శివక్రోధాన్ని కొని తెచ్చుకున్నాడు. తల్లిదండ్రుల యొక్క ఆత్మశాంతికి, తండ్రి పాపానికి ప్రాయశ్చిత్తంగాను పోయిన మా రాజ్య వైభవాన్ని మళ్లీ పొందటానికి నేను నియమితంగానైనా శివప్రదోష పూజ చేయాలి.
శివప్రదోష వ్రతం విధులన్నీ మీరిద్దరూ తెలుసుకున్నారా?
తెలుసునమ్మా. మనం ముగ్గురం నిశ్చయించుకుందాం, శివక్రోధం నుంచి విముక్తులవడానికి ఇక మన కుటుంబం జీవితమంతా ప్రదోష పూజను నియమిత రూపంలో చేద్దాం.
మనం ఇంకా జీవితమంతా ఈ ధర్మాన్ని నియమాన్ని పాటిద్దాం. అన్నయ్య శుచివ్రత, అమ్మ భిక్షాటన చేసి మనిద్దరినీ పెంచి పెద్ద చేసింది.
అవును సోదరా, ఆమె మన కోసం ఎన్నో కష్టాలు పడింది.
కష్టపడుతూనే ఉంది. కానీ ఎన్నాళ్ళిలా ఎన్నాళ్ళిలా మన కోసం కష్టపడుతుండాలన్నయ్య? ఇక మనం యువకులమయ్యాం. మనముండగా ఆమె కష్టపడాలా? అది మనకే సిగ్గుచేటు కాదా?
నీవు నా మనసులోని మాటే అంటున్నావు ధర్మగుప్త. అందుకే నేను నిన్ను ఈ అడవికి తీసుకొచ్చాను.
ఈ అడవికా? ఎందుకని?
ఎందుకంటే నిన్న సాయంత్రం నువ్వు వెళ్ళిపోయిన తర్వాత శివాలయానికి ఓ సాధువు వచ్చాడు. ఆయన అన్నదేమంటే, రేపు మన ఇద్దరి అదృష్టము ఫలిస్తుందట.
అంటే నేడు ఇక్కడ ఈ మృణాలవనంలో మనిద్దరి అదృష్టము ఫలిస్తుందా? ఎలా సాధ్యం?
ఆయన చెప్పారు, ఈ మృణాలవనంలో సరోవరం వద్ద వటవృక్షం ఉందట. అదే స్థలంలో పొద్దున్న 5 ఘడియలు గడిచిన పిమ్మట మనకు ఎన్నో అద్భుతాలు కలుగుతాయట.
<laughs> అన్నయ్య, నీవా సాధు పుంగవుడి మాటలు నమ్మేశావా?
నమ్మక తప్పలేదు. నా నమ్మకం ఇంకా ఎంతో బలపడుతోంది. ఎందుకంటే ఆయన చెప్పాడు, నీ సోదరుడు నీవు చెప్పిన మాటలు విని నమ్మను పొమ్మంటాడని, నవ్వుతాడని. కాని సత్యమనేది ఎప్పుడూ మారేది కాదు.
అటు చూడవే, అటు చూసావు ఎంత బాగుందో.
అటు చూడు, ఒక అద్భుతం కనిపిస్తోంది. ఇక నువ్వు అటు వెళ్ళు, నేను వటవృక్షపు అద్భుతమేదో చూసి వస్తాను.
ఆహా, ఏమి సౌందర్యం, ఏమి సువాసన!
సఖీ అంశుమతి, సౌందర్యం కనిపిస్తూనే ఉంది, కానీ సువాసన మాకు తెలియదే.
ఇదిగో నీవే వాసన చూడు.
నీవు మాట్లాడినది ఈ పుష్పాల గురించా?
ఇంకెవరున్నారు నా సమీపంలో? ఎవరి గురించి మాట్లాడతాను?
జాగ్రత్తగా దృష్టి మరలించి చూడు, నీకే కనిపిస్తుంది నీ సమీపంలో ఎంతో ఉంది.
ఎంతో ఉండడమే అంతా ఉన్నట్టే.
అయ్యయ్యో, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నేను గంధర్వరాజు కోద్రవుని పుత్రికను, రాజకుమారి అంశుమతిని.
తమరు చెప్పదలిచింది తమ పేరు అంశుమతి అని, తమ తండ్రి గంధర్వరాజు అని, ఆయన పేరు కోద్రవినుడనేనా? సరే, తమ పేరేమిటో, తమరి తండ్రి ఎవరో, వాటితో నాకేమిటి సంబంధం? నాకెందుకసలు తమరెవరో తమరి తండ్రి ఎవరో?
తమరు మరుస్థలం నుంచో పర్వత ప్రాంతం నుంచో వచ్చారా?
లేదే.
మరిలా కఠోరంగా మొరటుగా మాట్లాడుతున్నారేం తమరు?
చూడండి, నేను తమతో తర్కించదలచలేదు దేవి అంశుమాలి.
అంశుమాలి కాదు, అంశుమతి.
తమకు మా సఖి మాలిలాగా కనపడుతున్నాయే.
నేను చెప్పానుగా నాకు మీతో తర్కించాలని లేదని.
మాకు తర్కించాలనుంది. రెండేసి మార్లు అంశుమతి పేరని చెప్పాం కదా, అయినా మీరేమైనా అంశుమాలి అంటారే? జవాబివ్వండి.
నేనేమన్నా మీకు బానిసనా? మీకు నేను లోబడి ఉన్నానా జవాబు ఇవ్వడానికి? నేను వెళ్తున్నా.
కాస్త వినండి మహాశయ్య, నేనిక్కడికి మా పితాశ్రీ ఆజ్ఞాపించగా వచ్చాను.
అయితే నేనేమైనా అడిగానా ఏం మీరు ఎవరు ఆజ్ఞాపించగా ఇక్కడికి వచ్చారని?
మీరు వినేది తక్కువ, మాట్లాడేది ఎక్కువ.
ఎవరు, నేనా? నేను ఎక్కువ మాట్లాడతానా? తమ గుణాలను తమరు నాకెందుకు ఆపాదిస్తున్నారు?
ఇంకా వినండి, నిన్న పితాశ్రీకి ఒక సాధుపుంగవుడు దర్శనమిచ్చాడు. ఏమన్నారంటే, నేటి ప్రొద్దున్న 5 ఘడియలు గడిచిన పిమ్మట మృణాళవనంలోని సరోవరం తీరాన ఒక సుందర నవయువకుడు పీతాంబరాలను ధరించి వస్తాడట. అతడేమో అతడు అతడు
అతడా? అతడెవరు? అతడు అతడన్నాక ఇతడు ఇతడే.
మా సఖి యొక్క అభిప్రాయం అతడంటే అతడే.
మళ్ళీ అతడేనా?
పీతాంబరధారి విను, అంశుమతి అంటోంది ఇతడే అతడట.
అంటే అతడే ఇతడు.
అతడతడే, ఇతడితడే. ఏమిటి మీరు చేస్తున్నది?
పితాశ్రీ వస్తున్నారు, ఆయన మీకు అన్నీ తెలియచెప్తారు.
కనపడింది, వటవృక్షం కనపడింది. ఇదే ఆ పెద్ద వటవృక్షం. ఇక చూస్తాను ఆ సాధు పుంగవుడు ఏం అద్భుతం చూపిస్తాడు.
దొరికాయి, దొరికాయి, బంగారు కాసులు దొరికాయి. సాధు పొంగడు నిజమే చెప్పాడు అద్భుతం జరుగుతుందని. దొరికాయి, బంగారు కాసులు దొరికాయి.
మా సాధు పుంగవుడు మాకు చెప్పాడు మీరెవరో రాజపురుషులట. ఆ సాధు పుంగవునిదే ఆజ్ఞను ఆశీర్వాదాన్ని పొంది నేను నా పుత్రిక అంశుమతి వివాహం తమతో జరుపుతానని వాగ్దానం చేశాను.
కానీ ఇంత పెద్ద ముఖ్యమైన విషయం నిర్ణయించే ముందు తమరు నా సంగతి తెలుసుకోవడం అవసరమనిపిస్తోంది.
తమరు రాజపురుషులు, శీలవంతులు, వినయులు, ఇది చాలదని అంటారా?
మీరు రాజపురుషుడంటున్నవాడు నిజానికి రాజ్యభ్రష్టుడు, దరిద్రుడు. బాల్యావస్థలోనే కాదు, జన్మించగానే నా తల్లిదండ్రులు స్వర్గస్థులైపోయారు. వినయంగా శీలవంతుణ్ణిగా మీకు కనపడుతున్నానేమో, నా లెక్కన నేనొక అభాగ్యుణ్ణి. నేను జన్మించగానే నా తల్లిదండ్రులను కోల్పోయాను.
అంటే ఇప్పుడు మీకు వారి పేర్లు కూడా గుర్తుండవేమో.
నాకు కేవలం తెలిసినదింతే. నేను విదర్భ మహారాజు సత్యరథునికి, ఆయన మహారాణి సురథకు పుత్రుణ్ణి.
మహారాజు సత్యరథుడా? అయితే నీవు ఆయన పుత్రుడవా?
తమరాయనను ఎరుగుదురా?
అవును నాయనా, నాకాయన చాలా మంచి మిత్రుడు. బహుశా నీకు సరిగా తెలియదేమో. ఆయనకు శత్రువైన వృషధ్వజుడు కపటంతో ఆయనను వధించాడు. విదర్భ రాజ్యాన్ని కూడా లాక్కున్నాడు. కానీ నీవేమీ చింతించవద్దు, నా సైన్యమంతా కూడా నీ వెంట ఉంటుంది. త్వరలోనే విదర్భ రాజ్యంపై ఆక్రమణ చేసి మళ్ళీ నీ రాజ్యాన్ని దక్కించుకో. కానీ అంతకు ముందుగా నా పుత్రికను వివాహం చేసుకో.
ఆదరణీయులైన తమరి కృపను, ఆత్మీయతను, ప్రేమను పొంది కృతార్థుణ్ణయ్యాను.
కానీ మా తల్లి అనుమతిని పొందకుండా మాత్రం నేను ఏ పనిని చేయజాలను. అది వివాహం వంటి కార్యం ఎన్నడూ చేయను. ఎందుకంటే మా పెంపుడు తల్లి ఉమా మా స్వర్గీయ మాత కన్నా ఎక్కువ. ఆమె కేవలం నా ప్రాణాలను రక్షించడమే కాదు, నన్ను పెంచి పెద్ద చేసింది కూడా.
ఈ ధరిత్రి నీ వంటి పుణ్యాత్ములైన పుత్రులను కన్నందుకు ధన్యమైంది.
చూడు ధర్మగుప్త, నాకు వటవృక్షం కింద ఈ స్వర్ణ కలశం కనిపించింది. సాధుపుంగడు చెప్పినట్టుగానే అద్భుతం జరిగిందన్నమాట.
ఎంతో బాగుంది, ఏం సుందరి.
మహారాజా, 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 అనర్థం జరిగింది మహారాజా.
ఇంకా ఏమేం జరిగింది మా మంత్రి?
అనర్థము వినాశము జరిగింది మహారాజా.
ఇంకా
సర్వనాశనం జరగడం ఒక్కటే తక్కువ మహారాజా.
ఏమిటి నీవంటున్నది మా మంత్రి?
సత్యరథుని పుత్రుడు,
ధర్మగుప్తుడా?
అవును ధర్మగుప్తుడు, తన తండ్రికై ప్రతీకారానికని చేతిలో దూసిన కర్వాలంతో ఇటువైపే వస్తున్నాడు.
ఏమిటి మరి దూసిన మా కరవాలాలు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
ఏయ్ వృషధ్వజ, నా తండ్రి హంతకుడా, నీకిప్పుడు కరవాలమెందుకు? నా సైన్యం విదర్భ రాజ్యం పైన నీ రాజ్యం పైన సంపూర్ణాధిపత్యం పొందింది. ఇక నీవు చేసిన దానికి ఫలితం అనుభవించవలసిందే.
కాపాడండి, కాపాడండి, కాపాడండి! నాకు ప్రాణదానం వెయ్యండి, ప్రాణదానం వెయ్యండి నాకు.
నీవు చేసావా పని? నీవానాడు క్షమించావా? నీవు చేసావా ప్రాణదానం? ఇతరులు ఏం చెయ్యాలని నీవు ఆశిస్తున్నావో ముందు నీవే అది చేయవలసి ఉంటుంది వృషధ్వజ.
నిజం చెప్పావు. సత్యవ్రతులు ఎలా చేస్తారు? నా వంటి అహంకారులు, దుర్జనులు, బుద్ధిహీనులు అలాంటి సద్వర్తనను ఎలా అర్థం చేసుకోగలరు? అందుచేత నేను ప్రాణదానం యాచిస్తున్నాను ధర్మగుప్త.
ప్రాణదానమా? నా తండ్రి హంతకునికి ప్రాణదానమా? అసంభవం!
గుర్తుంచుకో, గుర్తుంచుకో ధర్మగుప్త, హత్యకు ప్రతి హత్య అనేది హంతకులు, నీచ ప్రవృత్తి గలవారు చేస్తారు. శివభక్తులు చేయరు. ధర్మగుప్తుడు చేయడు.
నాకు ప్రాణదానమేయి ధర్మగుప్త, నాకు ప్రాణదానమేయి.
ఇస్తాను, నేను నీకు ప్రాణదానమిస్తున్నాను. కానీ నాకు వాగ్దానమియ్యి. విదర్భ రాజ్యానికి ప్రతికూలంగా నీవే కుతంత్రము పన్నరాదు.
నేను మాటిస్తున్నాను, నేను మాటిస్తున్నాను, విదర్భరాజ్యం పైన నీపైన కూడా నేను ఏ కుతంత్రము పన్నబోను. నీకు ఎల్లప్పుడూ శుభం కలగాలనే కోరుకుంటాను.
నీవు శివభక్తిని ప్రచారం చేస్తూ సద్వర్తంతో నీ రాజ్యం పాలించుకో. పరమేశ్వరుడు నీకు సద్బుద్ధినిస్తాడు.
ఓం నమః శివాయ. నాదొక విన్నపం మహారాజా ధర్మగుప్త, తమరు నా రాజ్యాన్ని, ఆ విదర్భరాజ్యపు బాధ్యతను చేపట్టండి. నేను నా జీవన్ముక్తి కోసం శివప్రదోషం చెయ్యబోతున్నాను. ఓం నమః శివాయ.
విదర్భ రాజ్యపు మహాజనులారా, గత కాలంలో ధర్మగుప్తుని తండ్రి అయిన సత్యరథుడు తాను ప్రదోష వ్రతం పూర్తి చేయనందువల్ల ఆయన వధ జరిగింది. ఆయన రాజ్యాన్ని కోల్పోయాడు. ఇప్పుడు ధర్మగుప్తుడు తాను ప్రదోష వ్రతం చేసినందువల్ల ఆ రాజ్యాన్ని మళ్లీ పొందగలిగాడు. ఇదంతా శివప్రదోష వ్రతం మహిమ యొక్క ప్రభావమే కదా.
విదర్భరాజు మహారాజు ధర్మగుప్తునికి జై! విదర్భరాజు మహారాజు ధర్మగుప్తునికి జై! విదర్భరాజు మహారాజు ధర్మగుప్తునికి జై!
ఈ శుభ సమయాన నేనిదే ప్రకటిస్తున్నాను. త్వరలోనే నా పుత్రిక అంశుమతి వివాహం మహారాజు ధర్మగుప్తునితో వైభవోపేతంగా జరుగుతుంది.
హర్షోల్లాసాల ఈ శుభ సమయంలో శివకృప వల్ల నేను తమకు నివేదించదలుచుకున్నాను. నేను మీ ఎదుట ప్రాణాలతో ఉన్నానంటే అది నా తల్లి ఉమాదేవి మమకారపు ప్రభావమే. ఆమె నన్ను పెంచి పెద్దవాణ్ణి చేసింది. ఆ రుణం నేనెన్నటికీ తీర్చుకోలేను. కానీ ఉపకారం వల్ల నా శిరస్సు సదా ఈమె చరణాలకు మ్రొక్కుతూనే ఉంటుంది. ఇక నుంచి ఈమె ఈ రాజ్యానికి రాజమాతగా ఉండే గౌరవాన్ని పొందుతుంది.
రాజమాతకు జై! రాజమాతకు జై!
నా సోదరుడైన శుచివ్రతుడు రాజ్యపాలనలో నాతో సంపూర్ణంగా సహకరిస్తాడు. ఇక మీరంతా ప్రేమపూర్వకంగా నాతో అనండి, పరబ్రహ్మ పరమేశ్వరునికి, భక్తవత్సలుడు శివశంకరునికి
నారాయణ నారాయణ.
ప్రణామం.
ఇదంతా పరమేశ్వరుడు పార్వతీమాత కృప యొక్క ప్రభావమే. గతంలోని అన్ని దుఃఖ సంఘటనల వల్ల మనం నేర్చుకోవలసిందేమిటంటే, మనం శివప్రదోష వ్రతాన్ని ఎన్నడూ కూడా విడనాడరాదు.
దేవర్షి నారదులు నిజం చెబుతున్నారు.
నేనిప్పుడు ఇదే ప్రకటిస్తున్నాను. మన రాజ్యంలో ప్రతి గ్రామంలోనూ మేము శివాలయాలను నిర్మిస్తాం. వాటి ద్వారా శివభక్తిని ప్రచారం చేస్తాం.
అనండి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
దైత్యరాజు హిరణ్యాక్షునికి,
దైత్యలో ప్రపంచాన్ని నాశనం చేయటానికి ఒకే ఒక రాక్షసుడు చాలునే. ఇక్కడేమో ఇద్దరు రాక్షసరాజులు ముల్లోకాలపై ఆధిపత్యం పొంది వినాశనానికి పూనుకుంటున్నారు. నారాయణ నారాయణ.
దైత్యరాజు హిరణ్యాక్షునికి
ఈ వినాశలీల యొక్క తాండవం ప్రారంభం కాకముందే ఈ విషాద సమాచారాన్ని నేను ఆ పరమేశ్వరునికి అందించవలసిందే. నారాయణ నారాయణ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.